హాయ్ అండి, ఈరోజైతే మనం ఫెవికాల్ కంపెనీ వాళ్ళది ఫెవిసీల్, అదేనండి మనది సిలికాన్ గమ్ ఉంటుంది కదండి, దాని గురించి అయితే చూపిస్తానండి. ఇదిగోండి, ఇది వచ్చేసి ఫెవిసీల్ అనమాట, సిలికాన్ గమ్. దీనిలో రెండు రకాలు ఉంటాయండి, వైటు, ప్యూర్ వైటు. అది దేని పర్పస్ ఏంటంటే ఇది వచ్చేసి లీకేజ్ దగ్గర పెట్టడానికండి. ఇది వచ్చేసి ఏంటంటే మన గ్లాస్ వర్క్ కూడా యూజ్ చేస్తారనమాట ఇది సిలికాన్ గమ్ అన్నది. మీకు ఐడియా ఉండే ఉంటుంది కదా, మిర్రర్ వర్క్లు అవి చేసే వాళ్ళ దగ్గర కూడా ఇవి వాడుతూ ఉంటారనమాట. ఇది ఇంకా దేనికంటే మనకి సూట్లు, కమోడ్లు అవి బిగిస్తారు కదండి, అలా బిగించడానికి కూడా ఈ సిలికాన్ గమ్ అన్నది మెయిన్ చాలా యూజ్ అవుతుందన్నమాట. ఇది ఇదైతే పెట్టారనుకోండి, మనకి ఒక్కోసారి కంపెనీ వాళ్ళు సిలికాన్ గమ్ముతో పెట్టారా, బిర్లా వైట్తో పెట్టారా అని కూడా క్లారిటీగా అడుగుతారండి. ఏంటంటే కొన్ని కంపెనీస్కి సిలికాన్తో పెడితేనే గ్యారంటీ పీరియడ్ అన్నది ఇస్తామని పర్టికులర్గా చెప్పేస్తారనమాట. మామూలుగా అయితే ఈ శానిటరీ వర్కర్లు ఏంటంటే బిర్లా వైట్ ఎక్కువగా వాడతారండి. బిర్లా వైట్ వాడటం వల్ల ఏంటంటే, అంటే కంపెనీ వాళ్ళు చెప్పేది బిర్లా వైట్ అది డ్రై అయిపోయినప్పుడు పగుళ్ళు వస్తుంది కదండి, అలా పగుళ్ళు వచ్చినప్పుడు కూడా కింద క్రాక్ అన్నది వస్తుందని పర్టికులర్గా సిలికానే వాడమని చెప్తారనమాట. అందుకోసమని సిలికాన్ అయితే తెప్పించేసామండి. మన దగ్గర ఎప్పటి నుంచో ఉన్నది, దీన్ని ఎప్పటి నుంచో చేద్దాం అనుకున్నాను కానీ కుదరటం లేదు. చూడండి, దీనికి సంబంధించిన గన్స్ కూడా తెప్పించామండి. అంటే కొన్ని రోజుల క్రితం గన్స్ పెట్టలేదు, ఎవరు ఇంట్రెస్ట్ చూపించరేమోనని, కానీ గన్స్ కూడా అడుగుతున్నారని ఈ గన్స్ కూడా అయితే తెప్పించడం జరిగింది. ఇప్పుడు ఈ గన్ని ఎలా యూజ్ చేయాలి ఏంటి అన్నదైతే ఇప్పుడు చూసేద్దామండి. ఇదిగోండి, ఇది వచ్చేసి గన్ అనమాట. దీన్ని ఇక్కడ పైన చిన్న బటన్ ఉంది కదండి, అది గట్టిగా ప్రెస్ చేసి వెనక్కి లాగితే పైదన్నది వచ్చేస్తుంది. ఇదిగోండి, దీన్ని ఇలా ఇందులో ఫిక్స్ చేయటమే. దీనికి చిన్నది హోల్ పెట్టాలండి. ఆ హోల్ పెట్టి ఆ గమ్ అన్నది బయటకు వస్తుంది హోల్ పెట్టడం వల్ల. ఇదిగోండి చూసారా, దీనికి లాక్ ఇచ్చేసాడు కదా, దాన్ని చిన్నది రంపం ప్లేట్తో కానీ ఏదైనా చాకుతో కానీ కోసేసి ఇది అలా పెట్టుకోవటమే. దీనికి ఆల్రెడీ కంపెనీ వాడే హోల్ ఇస్తాడండి. దీన్ని ఇలా గన్లో పెట్టేసుకొని కింద నుంచి ప్రెస్ చేసుకుంటూ వస్తే చక్కగా చిన్న కన్నంలో నుంచి నీట్గా లైన్గా వస్తుంది అనమాట. అంటే హెవీగా వచ్చేసి చికాకుగా కాకుండా చుట్టూ సూట్ల చుట్టూ చక్క సన్నగా నీట్గా వస్తుంది. అది పెట్టేసిన తర్వాత ఒక వేస్ట్ క్లాత్ పెట్టి తుడిచేసుకుంటే అసలు మనకు గమ్ము పెట్టి అంటించినట్టు కూడా తెలియదు అనమాట. అంత నీట్గా ఉంటుందండి. దీనివల్ల ఒకసారి అయితే ట్రై చేయండి. ఈసారి మీరు ఎప్పుడన్నా సూట్లు కానీ కమోడ్స్ కానీ ఏమన్నా పెట్టించుకునేటప్పుడు వర్క్ అయితే చాలా నీట్గా ఉంటుందండి. అసలు చూడటానికి కూడా లుక్ అనేది బాగుంటుంది అనమాట. అసలు మనం పెట్టినట్టు కూడా అనిపించదు, అంత బాగుంటుంది నీట్గా. కంపెనీ వాళ్ళు కూడా మనకి ఫుల్ గ్యారంటీ ఇస్తారనమాట. మామూలుగా అయితే ఇవ్వరని కాదండి, అసలు చెప్తున్నాను అనమాట. దీన్ని పెడితే మాత్రం ఇంకా చాలా బాగుంటుంది నీట్గా వర్క్ అన్నది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇదిగోండి, ఇందులో రెండు రకాలు కూడా ఉంటాయి అనమాట మన దగ్గర. గన్ కూడా అవైలబుల్లోనే ఉంటుంది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి, ఎక్కువ కాస్ట్ ఏమి కాదు, మనకు అందుబాటులో ఉన్నదే ఏనండి రెండు కూడాను. ఓకేనండి, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.